Maha shivaratri సందర్భంగా కీసరగట్టు ఆలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. తెల్లవారుజాము నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రద్దీకి తగ్గట్టుగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. కీసరగట్టు నుంచి inews ప్రతినిధి లహరి అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
shivaratri సందర్భంగా కీసరగుట్ట ఆలయంలో ఉదయం తెల్లవారుజాము నుంచే భక్తులు కిక్కిరిసిపోతున్నారు. సో దీంతో పోలీసు అధికారులు కూడా ముమ్మరంగా ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తిగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ పోలీసు అధికారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కీసరగుట్ట ఆలయం అంటే ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము. ఎంతో మంది కూడా ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో నిలబడి కూడా గంటల తరబడి వెయిట్ చేస్తున్నారు. సో ఎలాంటి ఏర్పాట్లు చేశారు మీరు?
మేడం, క్యూ లైన్లో ఉన్నారు కానీ ఫ్లో ఉంది. It's going on well. భక్తులు ఇప్పటికే ఒక 22,000 నుంచి 25,000 వరకు వచ్చారు 9 గంటల వరకే. ఇంత ఎక్కువగా ప్రీవియస్ ఇయర్స్లో రాలేదు. So that indicates how better flow is there. దాని తర్వాత ఈ బెటర్ ఫ్లో ఉండడానికి కోసం చెప్పి మేము ఒక ర్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లాంటిది ఈసారే క్రియేట్ చేసాం. సో that భక్తులు బయటకు వెళ్ళే వాళ్ళు, మళ్ళీ దర్శనంకి వచ్చేవాళ్ళు ఇంటర్సెక్ట్ అయ్యేవాళ్ళు, దానివల్ల ఓవర్ క్రౌడింగ్ అక్కడ ఉండేది. దాన్ని అవాయిడ్ చేసే విధంగా చేసాం. ఎవరైతే భక్తులు ఎక్కువ ఉన్నప్పుడు ఎవరు విఐపి ఉన్నా ఆ ప్రోటోకాల్ ఉన్నా అది ఆపేసి శీఘ్ర దర్శనం కోసమే మేము ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కాబట్టి భక్తులు ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రము దీని విషయంలో మీరు వరి కావద్దు. ముఖ్యంగా ఏంటంటే శివుడు సర్వంతర్యామి, ఆయన ఎక్కడైనా ఉంటారు. సో ఆయన మీరు భక్తి శ్రద్ధలతో ఉంటే ఆయన మీకు దర్శనం ఇవ్వడానికి ఎక్కడైనా ఉన్నారు. సో హడావిడి పడకండి, కంపోజ్గా కూల్గా ఉండి రండి, దర్శనం చేసుకోండి. మీకు ఫెసిలిటేట్ చేయడానికి మేము ఉన్నాం. నేను రాత్రి నుంచి కూడా మనం వాళ్ళంతా పనిచేస్తున్నారు. మా 2500 మంది యూనిఫామ్డ్ అండ్ ట్రాఫిక్ పోలీసే బందోబస్తులో ఉన్నారు. ఆ వాళ్ళే కాకుండా she teams మఫ్టీలో ప్రజలతో కలిసి ఉన్నారు మహిళా భద్రత దృష్టిలో. మా ఎస్ఓటీ టీమ్స్ కూడా మిస్క్రియంట్స్ కానీ కొంచెం ట్రబుల్ మాంగర్స్ వాళ్ళ మీద ఫోకస్ చేస్తూ మేము కూడా ఉన్నాం. మాకు ఒక కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేసాం. దాంట్లో 200 సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ కన్నా 50 సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టడం జరిగింది. డ్రోన్తో కూడా వీక్షిస్తున్నాం. ట్రాఫిక్ రిలేటెడ్ ప్రాబ్లం లేకుండా మీరు చూసే ఉంటారు, ప్రీవియస్ ఇయర్స్లో వెహికల్ బ్రేక్డౌన్ అయితే చాలాసేపు దర్శనం భక్తులకు రావడం కష్టమైంది. సో ఇప్పుడు వెహికల్స్ చాలా మటుకు పైకి రాకుండానే మేము ఏర్పాటు చేసాం. ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ ఏమైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నప్పుడే తప్ప మేము మోటార్ బైక్స్నే మేము రావడానికి కూడా మేము ఫెసిలిటేట్ చేస్తున్నాం. సో ప్రజల oriented, so common man and ordinary people అనుకునే ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా మాకు సమానమే. వాళ్ళకు ఫోకస్గా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
సరే, ఎంత టైంలో దర్శనం అవుతుంది? అదేవిధంగా ఉదయం నుంచి కూడా రద్దీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటివరకు ఎంతమంది భక్తులు వచ్చిండ్రు అనుకుంటున్నారు?
ఇప్పటికే 22,000 మంది భక్తులు వచ్చారమ్మా పొద్దుటి నుంచి. అపార్ట్ ఫ్రమ్ నిన్న సాయంత్రం నిన్న వచ్చి కొందరు వచ్చారు. నిన్న నైట్ కళ్యాణం అయింది. అవి కాకుండా అభిషేకాలు కూడా 3 నుంచి నడుస్తూ ఉన్నాయి. అవి కాకుండా ఇప్పుడు 22 నుంచి 25 వేల మంది భక్తులు వచ్చారు. మా హెడ్ కౌంట్ కూడా ఉంది మా దగ్గర. సో అదే ఇండికేషన్, ఇంత తక్కువ టైంలో ఇంతమంది భక్తులు దర్శనం చేస్తున్నారంటే ఫ్లో స్మూత్గా వెళ్తుందని అర్థం అనమాట.
Thank you sir. So ఇక్కడికి శివుడి దర్శనం చేసుకోవడానికి ఎంతోమంది భక్తులు, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమైతే ఇక్కడ వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా 200 పైగానే సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలాగే మహిళల భద్రత కోసం కూడా షీ టీమ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరు కూడా క్యూ లైన్లో స్ట్రక్ అయిపోకుండా వాళ్ళు ఫ్లోటింగ్ కూడా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి కేవలం ఉదయం నుంచి ఇప్పటి వరకు 22,000 మంది భక్తులు వస్తున్నారు కాబట్టి అతి తక్కువ టైంలో లక్షలాది మంది, వేలాది మంది భక్తులు కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నామని చెప్పేసి పోలీసు అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో లహరి, inews, Hyderabad.